దివ్య గారు బ్రాండ్ ఇది. ఆమె పోయినాకనే ఈ లడ్డు చేసుకున్నాను. అంతకుముందు టైం ఉందని మేము కొంచెం
శ్రీమతి అనసూయ సీతక్క గారు, ఆనరబుల్ మినిస్టర్ వారు మనందరికీ స్ఫూర్తి. ఈ సందర్భంగా తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రోజు రోజుకు గ్రామీణ ప్రాంతం నుంచి మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడం కోసం మరి అశేషంగా మహిళా సంఘాల సభ్యులందరూ కృషి చేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తూ, మన యొక్క మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన గవర్నర్ గారు, వారి సతీమణి గారు, మన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అదే విధంగా సిఎస్ గారు, మరి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, స్థానిక ఎమ్మెల్యేలు, అదే విధంగా కమిషన్ గారు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అంబేద్కర్ గారు ఒక మరి స్ఫూర్తిదాయకమైనటువంటి వర్డ్ చెప్పడం జరిగింది, మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి. ఆ యొక్క స్ఫూర్తితోటి నేటి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి అంటే వాళ్ళను వ్యాపార రంగంలో కూడా తీసుకురావాలని వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి వారు వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక వ్యాపారాలను కూడా మీకు ఇవ్వడం కోసం ముందుకు రావడం జరిగింది. గతంలో మనం ప్రకటించినటువంటి పదిహేడు రకాల వ్యాపారాలను కూడా మీకు ఇవ్వడం కోసం ముందుకు రావడం జరిగింది. గతంలో మనం ప్రకటించినటువంటి పదిహేడు రకాల వ్యాపారాలతో పాటు వెయ్యి మెగావాట్ల విద్యుత్తును ఒక ఆదాని, ఒక అంబానీ, ఒక మరి పారిశ్రామికవేత్తలు నిర్వహించేటువంటి విద్యుత్తును కూడా ఇవాళ సోలార్ ప్లాంట్లను మనకి ఇవ్వడం అనేది గొప్ప మరి అచీవ్మెంట్ గా, ఉమెన్ అచీవ్మెంట్ గా మనం గుర్తించాలి. అదే విధంగా బస్సెస్ కూడా గవర్నమెంట్లే నడపాలంటే ఎంతో కష్టంగా ఉంటది, కానీ అలాంటిది ఈ రోజు నూట యాభై బస్సులను మనకి ఇవ్వడం కూడా ఈ రోజు ఈ ఈ సంవత్సర కాలంలో మహిళల్లో వచ్చినటువంటి చైతన్యానికి, శక్తికి, సామర్థ్యానికి ఇంకా మరి ఒక ప్రేరణగా మరి వారు ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాపారాలను మనమందరం కూడా అద్భుతంగా నిర్వర్తిస్తూ ఎవరికి కూడా తక్కువ కాదు అనే విధంగా మహిళా శక్తి నిరూపించి ఈ సమాజంలో మేము సగం, అన్ని రంగాలలో కూడా మేము సగం, ఆర్థిక వ్యవస్థను కూడా ఇంట్లో ఎట్లయితే చక్కబెడుతున్నామో సమాజంలో కూడా ఆ రకమైనటువంటి వ్యాపారాలను చేస్తాం.
ఆర్థికంగా రాణించగలుగుతాం, ఈ సమాజ అభివృద్ధిలో భాగస్వాములమైతాం అనే విధంగా ప్రతి మహిళ ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ, మరి రాబోయే కాలంలో కోటి మంది మహిళలు కావాలి. ఈ మధ్య కాలంలో మనం తీసుకున్నటువంటి కార్యక్రమంలో దాదాపుగా లక్ష మంది కొత్తగా మహిళలు మన సంఘాలలో చేరడం జరిగింది. కోటి మంది మహిళలు తప్పకుండా కోటీశ్వరులుగా ఎదగాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఎప్పుడు కూడా మరి ప్రభుత్వ పెద్దలు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, టోటల్ గవర్నమెంట్ కూడా మన మహిళా సంఘాలకు మరి సపోర్ట్ గా ఉన్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళలు తక్కువ కాదు, అన్ని రంగాలలో మేము ఉన్నాం అనే విధంగా మన యొక్క శక్తి నిరూపిస్తూ ఈ సమాజ అభివృద్ధిలో అగ్రభాగాన మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి ఉండాలని కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you madam, thank you very much. మరి మన సీతక్క గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి కదా. ఓకే, ఇప్పుడు thank you sir, thank you very much. ఒక్క మనిషి సంకల్పం, ఆ రోజు మాటిచ్చారు, ఈ రోజు మనమందరం దాన్ని సాక్షాత్కరించుకోవడానికి కారణమైన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారి అమూల్య సందేశం.
అందరు బాగున్నారా? మరి బాగుంటే గట్టిగా గవర్నర్ గారికి స్వాగతం పలకడానికి చప్పట్లు కొట్టండి. మన గవర్నర్ గారు కుటుంబంతో సహా ఈరోజు సాయంత్రం శిల్పారామంలో కోటి మహిళలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంటే వారు మనల్ని అభినందించడానికి, మనకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు కోటి తెలంగాణ మహిళల తరఫున గవర్నర్ గారి కుటుంబానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటు భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మా సోదరిమణి, మీ ప్రతినిధి సీతక్క గారు, అదేవిధంగా మేయర్ గారు, అధికారులు, చీఫ్ సెక్రటరీ గారు, మా స్వయం సహాయక సంఘాల మా ఆడబిడ్డలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యాచరణ మిత్రుడు భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజానికే కాకుండా ఈ దేశంలో ఉండే ప్రతి రాష్ట్ర ప్రతినిధులకు కూడా పూర్తి వివరాలను అందజేయడం జరిగింది. గవర్నర్ గారికి కూడా పూర్తిగా మన ప్రగతి నివేదికను మన ఉప ముఖ్యమంత్రి గారు నివేదించడం జరిగింది. నేను రెండే విషయాలు ప్రస్తావిస్తాను, ఎందుకంటే ఈరోజు మనమందరం మన గవర్నర్ గారు ఏం చెప్తున్నారో వినడానికి ఇక్కడ సమావేశమైనాం. ఆనాడు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు మీరు ఇచ్చిన తీర్పు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మేము చేసిన ప్రమాణ స్వీకారం, డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు మొట్టమొదటి శాసనసభను ప్రారంభించుకొని మహిళా శక్తి అంటే ప్రపంచానికి చూపించాలి, తెలంగాణ మహిళా శక్తి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయంలోనే భాగస్వాములుగా మిమ్మల్ని చేయాలని, సోలార్ పవర్ ప్రాజెక్టులు అదాని అంబానీలతో మా ఆడబిడ్డలు పోటీ పడాలని, మీ అందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్తుంది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం నూట పదిహేను కోట్ల మంది ఆడబిడ్డలు ప్రయాణం చేసి ఈ సంవత్సరంలో నాలుగు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆడబిడ్డల తరఫున మనం చెల్లించినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు ఈరోజు మిగులుతుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల నిర్వహణతో పాటు పాఠశాలలో పిల్లల బట్టలు కుట్టే వ్యవస్థ, అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, ఈ రకంగా అన్ని విధాలుగా ఈరోజు మిమ్మల్ని ప్రయోజకులుగా చేర్చి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది అదాని అంబానీలతోనే పోటీ పడే విధంగా మన మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఈ లక్ష్యం నెరవేరాలంటే ఈ రోజు అరవై ఐదు లక్షల మంది సభ్యులు ఉన్నారు. కోటి మందిని ఎప్పటిలోగా చేస్తారో మీరు నాకు మాట ఇవ్వాలి. మీరు కోటి మందిని చేసే బాధ్యత మీది, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత నాది. మహిళా శక్తిని పెంచండి. ఆడబిడ్డ చేతిలో నగదుంటేనే మన పిల్లలు బడికి పోతారు, మన పిల్లలు బాగుపడతారు. పండగకి ఇంటికి ఆడబిడ్డ వస్తే సీర సార పెట్టడానికి ఆడబిడ్డ చేతిలో నగదు ఉండాలి. ఇంటాయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులలో ఇచ్చొస్తాడు. నాకు అది అందుకే ఆడబిడ్డ చేతిలో నగదు ఉన్నప్పుడే అది పాల వ్యాపారమైనా, కుటీర పరిశ్రమైనా, సోలార్ పవర్ అయినా, ఆర్టీసీ బస్సులైనా ఏదైనా ఆడబిడ్డ చేతిలో ఉండాలన్న సంపూర్ణమైన విశ్వాసంతోని మీ సోదరుడుగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ బిడ్డగా మీ మీ కష్టాలు తీర్చడం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే ప్రణాళిక చేస్తున్నాము. ఈ పక్కనే హైటెక్ సిటీ, ఆ పక్కలన్నీ IT కంపెనీలు. ఈ ప్రాంతం అంటేనే కోటీశ్వర్ల యొక్క ప్రాంతం. శిల్పారామం పక్కన, హైటెక్ సిటీ పక్కన మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని ఎవరి చేతుల్లో ఉంటే గుంజుకొని మా ఆడబిడ్డల చేతిలో పెట్టిన, ఎందుకంటే ఇది భద్రంగా ఉంటుందని. మీ నైపుణ్యాన్ని, మీలో ఉన్న ఒక శక్తిని ఇక్కడ ప్రదర్శించండి. ప్రపంచమంతా ఇక్కడికి వచ్చి చూడాలి. ఎవరి నగరానికి వచ్చినా, చార్మినార్ చూసినా, లేకపోతే గౌతమ బుద్ధుణ్ణి చూసినా, IT పరిశ్రమలకు పోయినా, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చూసినా, మీ మహిళా శక్తి శిల్పారామం దగ్గరకు వచ్చి ఇందిరా మహిళా శక్తి ఈ ఆవరణను చూడకపోతే అసంపూర్తి అన్నంత గొప్పగా మీరు దీన్ని నిర్వహించండి. ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. మీకు కావలసిన అన్ని వసతులను ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో పాత ఉమ్మడి పది జిల్లాలు నేను తిరుగుతా. ప్రతి జిల్లాలో లక్ష మంది ఆడబిడ్డలతో, ప్రతి ఉమ్మడి జిల్లాలో లక్ష మంది ఆడబిడ్డలతో మనం సమావేశం పెట్టుకొని మన కార్యాచరణ తీసుకుందాం. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది రోజు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. ఆ రోజు మహిళా సంఘాల సభ్యులందరినీ లక్ష మందిని అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. చీఫ్ సెక్రటరీ గారికి, సీతక్క గారికి ఈ వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ మీ కరతాళ తన్నుల మధ్యలోనే డిసెంబర్ తొమ్మిది సాయంత్రం ప్రారంభించుకోవాలనుకుంటున్నాం. మీరు అందరినీ అక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు సోదరి మల్లారా.
Thank you sir, thank you very much. మరి అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. Ladies and gentlemen, we are honoured to welcome our chief guest, Honourable Governor Shri Jishnu Dev Varma ji, whose visionary leadership continues to inspire us. And may I now request for your address, sir.
Namaskar, Pranam. On the dais, Sri A. Revanth Reddy, Honorable Chief Minister of Telangana, Sri Mallu Vikramarka, Deputy, Honorable Deputy Chief Minister of Telangana, Sri Doctor Anusuya Seethakka, Minister of Women and Child Welfare and Panchayati Raj, the Honorable Minister of the Cabinet, the Honorable Mayor, Chief Secretary, other dignitaries who are on the stage. It's an honor for me to come and open this, inaugurate these stalls here, and, uh, and be a witness to such a lovely occasion of women empowerment.
And the Indira Mahila Shakti Bazaar located beside Shilpapuram in Madhapur, and we hope it will become a reflection of empowerment and innovation. Let us remember that the ancient slokas where women are honored, the gods are pleased. In our Indian culture, Shakti is equated with women. And I am very glad to know that the whole, the whole nation today is going undergoing a revolution of women empowerment. महिला सशक्तिकरण का एक क्रांति चल रहा है और इसमें हमारे तेलंगाना अग्र भूमिका ले रहे हैं, सुन के मुझे अच्छा लगा। I am very glad to know that the women of Telangana are taking a lead in this revolution of empowerment of women. And when we talk of development, development has to be inclusive. That's why we say Sabka Saath. It has to take everyone along. So we say Sabka Vikas. And it has to come through Sabka Vikas, cannot come automatically. The government itself cannot do it. No government in this world can do it by itself. It is Sabka Prayas. It is through the effort of every person, every citizen, that Sabka Vikas takes place. When I say everyone, it is the whole society, and our mothers and sisters are half the society. Unless we involve them, it will not be Sabka Prayas. So the S H G movement is the most important movement in the development of this nation. And I'm very happy to know, I was interacting with the sisters of the S H G groups, and I was very happy to know the innovative ideas that have come out from the grassroots. Before, planning used to be from the top. Today, due to S H G movement, planning is from the bottom, from the grassroots. Our sisters were telling me of event management in the village. We're talking of Bartan banks, Mahila Shakti canteens. These are all new ideas. So now our empowerment or empowerment of women is brimming with ideas, is full of new ideas. Our sisters are trying to not become job seekers, but job givers. The spirit of entrepreneurship has entered the village. I have heard today from the Chief Secretary that you have sixty-five lakhs members, and the Chief Minister wants to make it one crore. My best wishes to him.
The more S H G members increase, we know that we are reaching toward a Vikasit Bharat. We cannot leave the women folk behind and say Vikasit Bharat. We must Suraj, good governance. And good governance means good governance in the villages. गांव ही भारत है। भारत क्या है? गांव है भारत। भारत का संस्कृति कहाँ है? गांव पे है। So in this prime area, I T area, there are hundred six shops that has been opened. And the Chief Minister was telling me this is the most expensive area. And I would like to tell him we have done the correct thing. Because not only it will be business, it will be carrying the Sanskriti of and Sanskriti and Sanskar of Telangana to all corners of the world. This is not only business, this is also heritage. This is not only earning, this is your culture. And such magnificent handlooms, such lovely handicrafts, they need a place like this. And S H G groups read, need market linkage. Our sisters are making very good things all over India, but there is no market linkage. They find it very difficult to find a market to compete with the corporates. And I'm very happy in Telangana that the S H G groups will be power generators. I am very happy to know that, that you will be using renewable energy, generating renewable energy to light up homes. Lighting up a home is lighting up a life. घर उज्जवल करना, आदमी का जिंदगी उज्जवल करना है. So this is a very, very nice thing. And power to the women. Women will be power generators. And this hub, as I said, is located in the I T hub. And it is a very, very brave step to take to allocate this place to, you know, S H G groups. And I hope that the S H G groups will do very well here. Because I've just gone to, roughly gone around the shops and I see such quality products. I am a great fan of, you know, Telangana handlooms. They're one of the most beautiful handlooms that I have seen in India. And now I'm a great fan of the Telangana S H Gs. They are very innovative. Very innovative and very, you know, inspiring. Very, very inspiring.
बहुत इंस्पायरिंग है, इतना नया आइडियाज है, नया सोच है। On the sisters who spoke were also confident. I understand Telugu thirty-five forty percent, but I understand the body language hundred percent. Very, very confident. बहुत अच्छा लगा, इतना कॉन्फिडेंस है, yes we can do it. और एसएचजी लोग का डिफॉल्ट नहीं होता है, पैसा वापस देता है बैंक को, बैंक भी खुश है। महिला को ऋण देने के लिए बैंक बहुत खुश है, पुरुष को देने के लिए चिंता करते हैं कहीं भाग ना जाए। महिला को देने के लिए बहुत अच्छा लगता है बैंक को, वापस मिल जाते हैं। So this is the spirit. All revolutions are not carried out on the road. झंडा डंडा लेके रेवोल्यूशन नहीं होता है हरदम, रेवोल्यूशन होता है काम से और ग्रास रूट का काम से। आज ये ग्रास रूट का काम बहुत अच्छा चल रहा है, अच्छा चले। जो गांव का महिला है, विशेष करके हमारे जनजाति महिला, अच्छा करे, उज्जवल भविष्य हो। Let Telangana become the you know leader in this field of S H G empowerment. So I wish you all well. Jai Bharat, Jai Hind, Jai Telangana.
Thank you sir, thank you very much. యావత్ ప్రపంచం మహిళా సాధికారత వైపే చూస్తోంది, తెలంగాణ దీనికి ఒక నాందిగా పలికింది అన్నారు మన గవర్నర్. అలాగే సబ్కా సాత్ సబ్కా వికాస్ గురించి ప్రస్తావిస్తూ దేశ ప్రగతి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళల్ని సాధికారత అందించడమే అంటూ ప్రఖ్యా ప్రస్తావించారు. ఈవెంట్ మేనేజ్మెంట్ మరియు కొత్త ఐడియాలు ఇలాంటి సాధికారత వల్లే సాధ్యం అంటూ తన ఆలోచనలు అందిస్తూ అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి, మహిళా శక్తికి శుభాకాంక్షలు.